veni telugu velugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సంశ్లిష్ట వాక్యం గురించి నేర్చుకుందాం. అయితే మనం ముందు క్లాసులో వాక్యాలు అంటే ఏమిటి, వాక్యాలు ఎన్ని రకాలు అని చెప్పేసి నేర్చుకున్నాం. అలాగే వాక్యాలు మూడు రకాలని చెప్పుకున్నామమ్మా: సామాన్య వాక్యము, సంయుక్త వాక్యము, సంశ్లిష్ట వాక్యము. అయితే సామాన్య వాక్యం గురించి చెప్పుకోవడం జరిగింది, సంయుక్త వాక్యం గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. ఈ రోజు మనం సంశ్లిష్ట వాక్యం గురించి చెప్పుకుందాం. వాక్యం వాక్యం అంటే ఏంటి? యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి అనే మూడు లక్షణాలతో కూడుకొని ఉన్న సమర్థవంతమైన, అర్థవంతమైన పదాల కలయికను వాక్యము అని చెప్పేసి అంటారు. ఏంటమ్మా? యోగ్యత ఉండాలి, ఆకాంక్ష ఉండాలి, ఆసక్తి ఉండాలి అనే పదాలు మూడు లక్షణాలతో కూడి ఉన్న సమర్థవంతమైన, అర్థవంతమైన పదాల కలయికను, అన్ని పదాలు కలిస్తే వాక్యం అయిపోదు కదా, సమర్థవంతమైన పదాల కలయికను వాక్యము అని చెప్పేసి అంటారు. దీని సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేదే వాక్యము. అయితే ఈరోజు సంశ్లిష్ట వాక్యం గురించి నేర్చుకుందాం. సంశ్లిష్ట వాక్యము అంటే ఏమిటి? ఇది అనేక అంశాలతో కూడుకొని ఉంటుంది. చాలా అంశాలతో చాలా పెద్ద వాక్యం కింద మనం ఏర్పరచుకోవచ్చు సంయు సంశ్లిష్ట వాక్యాన్ని. అది ఏంటి అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు కలిగి ఉండి తప్పనిసరిగా ఒకే ఒక సమాపక క్రియ ఉన్న వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలు అని చెప్పేసి అంటారు. అసమాపక క్రియలు ఎన్నన్నా ఉండొచ్చు, ఒకటి కన్నా ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, పది ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు, ఎన్నన్నా ఉండొచ్చు. ఎన్నన్నా అసమాపక క్రియలు ఉండి చివరగా ఒకే ఒక సమాపక క్రియ ఉన్న ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి సమాపక క్రియ, లేదంటే ఆ వాక్యం పూర్తవ్వదు కదా. కాబట్టి తప్పనిసరిగా ఒకే ఒక సమాపక క్రియ ఉన్న, ఒకటే ఉండాలి, మళ్ళీ ఒకే ఒక సమాపక క్రియ ఉన్న వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలు అని చెప్పేసి అంటారు. అందుకే ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి సంశ్లిష్ట వాక్యానికి మహాకావ్యం అని పేరు. ఈ సంశ్లిష్ట వాక్యానికి ఏం పేరమ్మా? మహాకావ్యము అని పేరు. ఓకేనమ్మా? సంశ్లిష్ట వాక్యం అంటే ఏం తెలుసుకున్నాము మనం? క్రియల గురించి ఆల్రెడీ ముందు క్లాసుల్లో నేర్చుకున్నాం కదమ్మా. సమాపక క్రియలు, అసమాపక క్రియల గురించి ఆల్రెడీ మనం నేర్చుకున్నాము క్రియలు చెప్పుకున్నప్పుడు. అయితే సమాపక క్రియలు అంటే ఏంటి అంటే ఆ వాక్య వాక్యం యొక్క భావం పూర్తి అర్థాన్ని ఇస్తుంది, దాన్ని సమాపక క్రియలు అంటారు. అసమాపక క్రియలు అంటే ఆ వాక్యం పూర్తి అర్థాన్ని ఇవ్వదు, ఏదో ఉంది తర్వాత ఏదో ఉంది అనిపిస్తుంది మనకి, అలాంటి వాక్యాలనే అసమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. అలాంటి అసమాపక క్రియలు ఎన్నన్నా ఉండొచ్చు, కానీ చివరిగా ఒకే ఒక సమాపక క్రియ ఉన్న వాక్యాన్ని ఏమంటారంటే సంశ్లిష్ట వాక్యం అని చెప్పేసి అంటారు. ఉదాహరణ చూడండి, బలరాం సంతకు వెళ్ళి కూరగాయలు కొని వెళ్ళి కొని ఇంటికి వచ్చాడు వచ్చాడు.
బలరాం సంతకు వెళ్ళి, వెళ్ళి ఏం చేశాడు? వెళ్ళి, వెళ్ళి అన్నది అసమాపక్రియ, అసమాపక్రియ. అలాగే కూరగాయలు కొని, కూరగాయలు కొని ఏం చేశాడబ్బా? కూరగాయలు కొని ఏం చేశాడు అని తర్వాత మనకి ఏదో ఉంది అనిపిస్తుంది, అంటే పూర్తి అవ్వలేదు. ఇక్కడ ఇక్కడికి వచ్చినా సరే మనకు పూర్తి అవ్వలేదు, అంటే ఇది కూడా అసమాపక క్రియ. మరి ఇంటికి వచ్చాడు, ఇంటికి వచ్చేసాడు, వచ్చాడు పూర్తి అయిపోయిన క్రియ. కాబట్టి రెండు అసమాపక క్రియలు ఉండి ఒకే ఒక సమాపక క్రియ ఉంది. కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యానికి ఉదాహరణ. బలరాం సంతకు వెళ్ళి కూరగాయలు కొని ఇంటికి వచ్చాడు. వెళ్ళి, కొని అన్నవేంటమ్మా? అసమాపక క్రియలు. ఒకే ఒక సమాపక క్రియ వచ్చాడు. అలాగే కమల పరీక్షలు రాసి, రాసి అన్నది అసమాపక్రియ. ఊరికి వెళ్ళింది, వెళ్ళింది అన్నది సమాపక్రియ. ఇక్కడ ఒకటే ఉంది, అయినా సంశ్లిష్టం. ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఎన్నన్నా ఉండొచ్చు అసమాపక్రియలు, కానీ లాస్ట్లో ఒకే ఒక సమాపక్రియ ఉండాలి. కమల పరీక్షలు రాసి ఊరికి వెళ్ళింది. రాసి అనేది అసమాపక క్రియ, వెళ్ళింది అనేది సమాపక క్రియ. అలాగే శ్యామ్ పాఠం చదివి, చదివి అన్నం తిని నిద్రపోయాడు. చూసారు ఇక్కడ చదివి, తిని రెండు అసమాపక క్రియలు వచ్చాయి, నిద్రపోయాడు అనేది సమాపక క్రియ. అలాగే రవి రోజు బడికి వెళ్ళి, రోజు బడికి వెళ్ళి, రోజు బడికి వెళ్ళి ఏం చేశాడు? శ్రద్ధగా చదువుకొని, చదువుకొని మరి చదువుకొని ఏం చేశాడు? ఇంకా పూర్తవలేదు. పరీక్ష బాగా రాసి, రాసి అంటే రాసి, రాసి ఏం చేశాడు? పరీక్ష బాగా రాసి ఏం చేశాడు? మంచి మార్కులు తెచ్చుకున్నాడు, తెచ్చుకున్నాడు. పూర్తయిపోయింది. అంటే ఎన్నన్నా అసమాపక క్రియలు ఉండొచ్చు మధ్యలో, ఒకే ఒక సమాపక క్రియలు లాస్ట్లో తప్పనిసరిగా ఉండాలి. దీన్నే సంశ్లిష్ట వాక్యాలు అని చెప్పేసి అంటారు. అర్థమైందమ్మా సంశ్లిష్ట వాక్యం అంటే ఏంటో? సంశ్లిష్ట వాక్యం అంటే ఒకే ఒక సమాపక క్రియ ఉండాలి, అసమాపక క్రియలు ఎన్నన్నా ఉండొచ్చు, దాన్నే సంశ్లిష్ట వాక్యం అని చెప్పేసి అంటారు. సంశ్లిష్ట వాక్యము అంటే ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అసమాపక క్రియలు ఉండి చివరగా తప్పనిసరిగా ఒకే ఒక సమాపక క్రియ ఉంటే దానిని సంశ్లిష్ట వాక్యము అంటారు.